నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి ఈ నెల గణపతి జయంతి ఉందని అంటున్నారండి. అసలు నిజంగా ఆ రోజు ప్రత్యేకత ఏంటండి?
అంటే మీ ప్రశ్న నాకు అర్థమైంది తల్లి. వినాయక చవితి ఎలాగా చేసుకుంటున్నాం కదా, గణపతి జయంతి ఏమిటి అని చెప్పి
గణపతి జయంతి.
ఓ సరదా ప్రశ్న అడుగుతానమ్మా. శివపురాణంలో గాథ ఉందమ్మా. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి పురోహితుడు బ్రహ్మదేవుడు. ఈ కళ్యాణం ప్రమాదం లేకుండా జరగడానికి గణపతి పూజ చేసేటమ్మా ఆయన. మరి అక్కడ గణపతి ఎవరండి? శివపార్వతుల కళ్యాణం తర్వాత కదా గణపతి రావాల్సింది.
గణపతి రావాలి రావాల్సింది.
మరి గణపతి పూజ చేసేరేమిటి? అలాగే క్షీరసాగర మథనం ఇప్పుడు ఈ మధ్య కొత్తగా చెప్పారు వాళ్ళు. క్షీరసాగర మథనానికంటే ముందు గణపతి పూజ చేయలేట వాళ్ళు, అందుకని వాళ్ళకి ఆ కష్టాలు వచ్చాయట. సరే, బాగుంది. ఇంకో మాట, మరి యజ్ఞాలలోనూ అంత చేస్తారు కదా లక్షలు ఖర్చు పెట్టి, దాంట్లో గణపతి పూజ ఎందుకు చేయరమ్మా? వినాయకుడిని పెట్టి పూజ చేయడం ఉంటుంది అక్కడ యజ్ఞాల్లో. మీరు చూడండి ఎక్కడైనా సరే ఈ మధ్య పనిగట్టుకు పెడుతున్నారు తప్ప అసలు యజ్ఞాల ప్రక్రియలో కూడా గణపతి పూజ చేయండి ముందు అని ఏం లేదు అక్కడ. ఉండ్రాడు పెట్టండి ఏం లేదు అక్కడ.
లేదా?
మరి గణపతి ఎక్కడి నుంచి వచ్చాడమ్మా? పక్కనట్టే నాకు తెలియదు కదా అడుగాను. ఇప్పుడు అడుగుతాను, గణేష పంచరత్నంని పెద్దలు రాశారు, మంచి తప్పేం లేదు. కాదు, గణపతి సూక్తం ఉంది కదమ్మా, అందరు చదువుతుంటారు గణానాంత్వా గణపతి, దానికి తాత్పర్యం రాస్తారు కదా, అది ఏ వేదంలోది, దానికి అర్థం ఏం చెప్పారు వేదంలో?
అవును.
నువ్వు రాసిన తాత్పర్యం కాదు, అసలు వేదంలో ఏమర్థం చెప్పారు? గణపతి సూక్తం గణానాంత్వా గణపతి భవామహే ఇది ఉంది, నేను మార్చట్ల మంత్రాన్ని.
అవును.
దానికి గణపతి అంటే ఋగ్వేదంలో ఏ అర్థం చెప్పారు గమనించట్లే వాళ్ళు. రెండోది దుర్గా సూక్తం ఉంది, తన్నో దుర్గి ప్రచోదయాత్. మరి దుర్గా సూక్తం అంటే అక్కడ కూడా ఋగ్వేదంలో యజుర్వేదంలో ఉన్నాయి ఇవి. అక్కడ దుర్గాదేవినే చెప్పారా, పార్వతీదేవినే చెప్పారా, ఇంకో అర్థం చెప్పారా? పట్టించుకోవట్లేదు వాళ్ళు. ఇంకా అక్కడ దుర్గా అన్న శబ్దం ఉంది, దుర్గి అన్న శబ్దం ఉంది, అంతే దుర్గాదేవి. అలాగే ఇంకో తమాషా చెప్పేసి మేము అడిగిన దానికి వచ్చేస్తాను ఇప్పుడు నేను. అంటే ఇంత కారణం ఉంది. ధూపం సమర్పయామి దగ్గర మంత్రం చదువుతుంటారు వీళ్ళు, ధూరసి ధూర్వంతం ధూర్వామ, ఎందుకంటే ధూ అని వచ్చింది దగ్గర. ధూరసి ధూర్వంతం ధూర్వామ అన్నది ధూపానికి కాదమ్మా, అగ్నిదేవుడికి సూక్తం అది.
అగ్నిదేవుడికి సంబంధించి.
ధూరసి శత్రువులందరినీ వధించేవాడివి, ధూర్వామ నీ అనుగ్రహంతో మేము శత్రువుని జయిస్తాము. ఇంచేత ధూ అని అక్షరం వచ్చిందా కలిపారినది.
రైట్? అంచేత కొంపలు అంటుకుంటాయి ఇలాంటివి. నిజానికి గణపతి సూక్తం అంటే వినాయకుడిది కాదు, దుర్గా సూక్తం అంటే దుర్గది కాదు, ఇది ఖచ్చితంగా అగ్ని సూక్తము,
అగ్నిదేవుడికి సంబంధించి.
అగ్నిదేవునికే సూక్తం ఇది. ఇదెందుకు వచ్చిందండి అడగాలి కదా, తప్పు లేదు, నేను ఎవరిని వ్యతిరేకించట్లేదు, వేదంలోంచి ఏందో చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
నిజమే, గణపతి దేవగణములకు అధిపతి వినాయకుడి కార్తికేయుడి కంటే ముందు అగ్నిదేవుడే.
హ్మ్.
దేవా అగ్నిం వరూధం కృత్వ అజయ్యన్, వరూధముగా మార్చుకుని కవచంగా మార్చుకుని ముందు సేనానాయకుడిగా పెట్టుకుని జయించారు దేవతలంతా. ఎందుకని అన్నట్ట మాకు సేనానాయకుడు కావాలి అన్నారు. మీ దగ్గర పెట్టుకున్నాయా అన్నట్టు పరమాత్మ. ఎవరైనా అగ్నిదేవుడు. అగ్ని కంగారెత్తింది, మొదటిపోయి నన్నే కొడతారు వీళ్ళని చెప్పి అలాగే సరే అండి అన్నట్ట వేషం మార్చాట. ఏం మార్చారు సార్? ఆవు రూపం ధరించాట.
హ్మ్.
ఇప్పుడు దిగదీస్తే గోహత్య, ఎగదీస్తే బ్రహ్మహత్య అంటారు కదా, రాక్షసుడు ఆవును చూసి కొట్టాలా మానాలని చెప్పి ఆగిపోతే ఈ లోళ్ళు చిత కుడిచారు.
హ్మ్.
అందుకని అగ్నిం వరూధం కృత్వా దేవా అజయ్యన్, ఇంత అగ్నిదేవుని పట్టుకుని నాయన మాకును బ్రదర్కి కూడా కొరియర్ సర్వీస్లా పనిచేయన్నట్ట. అందుకని అవిసులని చేస్తున్నాడు పాపం. అంటే వెళ్ళేవాడు, మనం అవిసులు లాగిస్తాం పట్టుకెళ్ళుకు. ఓసారి అగ్నిదేవుడు కోపం వచ్చిందిట, ఏమిటి నేను పట్టుకెళ్తే నాకు ఏమిటో ఇవ్వట్లేదు, నాకు ఎవడో అవిసి ఇవ్వట్లేదు, అగ్నేయస్వామి ఎవడో ఇవ్వట్లేదు చే అని చెప్పి వేషం మార్చి పారిపోయాట. మీ గణపతి ఎక్కడి నుంచి వచ్చాడో చూపిస్తున్నాను నేను.
హ్మ్.
వేషం మార్చి ఏం వేషం మార్చాడు? ఆకు రూపం కృత్వ నిలాయతు, పందికొక్కు రూపాన్ని ధరించి నేల దొల్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయాట, ఎలక రూపం ధరించి.
హ్మ్.
అందరూ వెతుక్కున్నారు ఏమయ్యాడని. చివరికి మనుషులు గుర్తుపెట్టారు, ఎలక కన్నంలో మట్టి వేడిగా ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
అప్పుడు అగ్ని బయటకు వచ్చి మీరు నిత్య కార్యక్రమాల్లో ముందు నన్ను ఆరాధన చెయ్యండి, అప్పుడు మీ యాగం చేసుకోండి, విఘ్నాలు కలగవు.
సరే.
అందుకని గణానాంత్వ గణపతిగం హవామహే. ఈ గణపతే బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది.
హ్మ్.
అమ్మవారికి ప్రత్యక్షమయ్యి లంబోదరుడి రూపంలో, అమ్మ నీకు స్కందుడు కుర్రవాడైన కొడుకులా కాలేకపోయాడు, నీకు నేను కొడుగ్గా వస్తాను, నా పేరు లంబోదరుడు, పెద్ద పొట్ట, నా కడుపు నిండా కుడుములు పెట్టన్నాడు ఆయన.
హ్మ్.
అందుకని విష్ణువే గణపతి రూపం ధరించి అక్కడికి వెళ్ళాడు. ఇది బ్రహ్మవైవర్తం.
హ్మ్.
నమ్మరా మీరు? లక్ష్మీ గణపతి అంటారు. ఏం రాస్తారు సార్? లక్ష్మీదేవికి గణపతికి ప్రియురాలా? వా వ్యాఖ్యానం రాస్తున్నారు.
ఆ!
కాదమ్మా, తిరుపతిలో పన్నెండు శిల్పాలు ఉన్నాయి, ఇరవై నాలుగు శిల్పాలు ఉన్నాయి. ఆ ఇరవై నాలుగు ఏమిటో తెలుసామా?
హ్మ్.
అచ్యుత, మాధవ, కేశవ, గోవింద ఈ పేర్లు. దాంట్లో ఒకటి అనిరుద్ధ అని ఉంది. అనిరుద్ధుడికి పంతొమ్మిది ముఖాలు ఉంటాయి. మధ్యముఖం ఏనుగు ముఖము, మిగిలిన వేరే ముఖాలు. ఆయన గణపతి, ఆయన వక్షస్థలమే లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీ గణపతి అంటే అనిరుద్ధుడు.
తీయండి, తిరుపతి దేవస్థానం పుస్తకాలు దొరుకుతుంది. అంచేత ఈ గణానాంతవ అన్నది అందుకని అక్కడ వినాయకుడు అనిరుద్ధుడిగా ప్రత్యక్షమైన రూపం కనుకనే ఆ రోజు గణేశ జయంతి. అందుకని వినాయక చవితి ఏమిటి? వినాయక చవితి అంటే ఆ వినాయకునికి ఏనుగు తలకాయ పెట్టిన అది వినాయక చవితి అయ్యింది అక్కడ, అది కథ వేరు.
ఇంకా కథ
గణేష జయంతి అంటే అర్థం ఏమిటి? అగ్నిదేవుడు ఆవు రూపంలో చేరి దేవతలకి సహాయపడ్డాడు, అది గణేష జయంతి. గణానాంత్వ గణానాంత్వ అంటే దానికి అక్కడ మన వాళ్ళు వ్యాఖ్యానం కొత్తగా చెప్పారు. అక్షరగణములకి, దేవగణములకి, మరొకళ్ళకి ఉంది. అక్షరగణాలు రావాలన్నా నాలుగు మీద ఉండాలి కదా ధ్వని. అందుకని ఇది గణేష పంచ గణేష చతుర్థి, గణేష జయంతి అంటారు. దీనికోసం వచ్చింది. అంటే వినాయకుడు నేను తక్కువ చేయటం లేదమ్మా. వినాయకుడి లోపల ముప్పై రెండు రకాలు ఉన్నారు. ఒక వినాయకుడికి తొండం కుడి పక్కకు ఉంటుంది, ఇంకోటికి వినాయకుడికి ఎడం పక్కకి లోపలికి ఉంటుంది. మనం అంతా కూడా కుడి పక్క ఉండే దేవుణ్ణే పెట్టుకుంటాం. మనం రావాల్సిన పళ్ళు కదా, పైసలు కదా. ఎడం పక్కన ఎవరు పెట్టుకుంటారు? పీఠాధిపతులు. మోక్షం కోసం చేస్తారు. ఎంత ఉందమ్మా గణపతి కథ లోపల గణేశ జయంతి.
జయంతి.
జయంతి అంటే అర్థం ఏంటంటే ఆ రోజు తిథి, నక్షత్రము, మాసము మూడు కలవాలి, అది జయంతి.
జయంతి.
కృష్ణ జయంతి అంటాను చూసారా, అది కృష్ణాష్టమి.
అవును,
అష్టమి రోహిణి వదిక ఇది.
కలవాలి.
అందుకని వెళ్ళిపోయిన వాళ్ళకి మనం జయంతి అని చెప్తుంటాం మనం నిత్య జీవితంలో.
అవును.
దాని అర్థం ఇదనమాట. ఇది గణేశ జయంతి అంతరార్థము. కొంచెం మీకు కావాలంటే ఋగ్వేదంలోంచి గణపతి సూక్తం, దుర్గా సూక్తం ప్రింట్ అవుతున్నాయి, ప్రింట్ అయ్యాయి.
చదువుకోవచ్చు.
రామకృష్ణ ఇలాంటి వాళ్ళు ప్రింట్ చేశారు. అర్థతాత్వాలు ఉన్నాయి. అక్కడెక్కడ వినాయకుడు అని చెప్పారా? ఇంకొక్కటే కడబాంబు శుక్లాంబరధరం విష్ణువులో ప్రసన్నవదనం ఉన్నారు. ప్రసన్న శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయమ్మా. కేసరి, గజ. సింహం అంటే అది విష్ణుమూర్తికి వస్తుంది ఆ శ్లోకం, గజ అంటే వినాయకుడికి వస్తుంది, అది దాంట్లో విశేషం.
<laughs>
ఇలాంటివి చాలా ఉన్నాయమ్మా. మరి స్వస్తి.
చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.